బేషక్ బేషక్.
అన్నా, మీరు తీస్తున్నా, మీరు తీస్తున్నా అన్న.
అదేనండు అదేనండు.
చూడు చూడు. ఓకేలా. ఆజా ఆజా. అన్నా, ఇట్లా జరగండి, ఇట్లా జరగండి అన్న. ఇటు నేను కొంచెం వెనుక ఉన్నా, అన్న కనపడంలో ఆయన.
సామే కాదు, సామే కాదు. పలకండి దాల్సి.
అన్న, కొంచెం జరగండి అన్న. నాదే. అవునా?
తేనా తేనా ఫోటో తేనా.
ఆ. నా రెడీ.
నాయన ఫోన్ ఎత్తలేదు.
ఏయ్, మనకే. ఓ భాయ్.
అస్సలాము అలైకుం.
చెప్పాను. అది యాక్చువల్లీ అక్కడ కూడా నీళ్ళు వస్తున్నాయి కానీ పోవడానికి ఎక్కడా లేదు. ఓన్లీ అక్కడనే.
రోడ్డు కూడా సండే రోజు కదా తప్ప హాలిడే, మిగతా రోజులన్నీ తొందరగా చేసేస్తే మిగతా చోట్ల కూడా ఇంకా చాలా ఉన్నాయి కదా.
మీరు తొందరగా ఫినిష్ చేస్తే వైయస్సార్ నగర్, నందమూరి నగర్ కొంచెం డిఫరెన్స్ కనిపించాలి. ఈరోజు పని ప్రారంభం చేశారు. వాళ్ళ మెయిన్ ఏమంటే ఇక్కడ ఉన్న నాయకులందరికీ పట్టుదల, మెయిన్ వాళ్ళ పట్టుదలతోనే నాకు రోజు ఎవ్రీడే ఫోన్ చేస్తారు. వాళ్ళు ఫోన్ చేసి లేదన్నా ఈ ఎట్లన్నా స్టార్ట్ చేయాల్సిందే అన్నారు. ఆ మాట మీదనే నేను అదే చెప్పాను, మన వాళ్ళకు కూడా చెప్పాను, లేదు పని ఏదన్నా స్టార్ట్ చేయాలంటే ముందు నంద్యాలలో వైఎస్ నగర్ నుంచే స్టార్ట్ చేయాలన్నారు. ఈరోజు వైయస్సార్ నగర్ నుంచే పని స్టార్ట్ చేయాలండి. ఇట్లానే ఇక్కడి నుంచి అభివృద్ధి ఎట్లా ఉంటుందో మేము చూపిస్తాము. గత పాలకులు మీరు చూశారు, 5 సంవత్సరాల్లో వైయస్సార్ నగర్, నందమూరి నగర్కి ఏం చేయలేదు. వాళ్ళు ఊరికే వచ్చినారు, పట్టాలు ఫ్రీగా పంచి వెళ్ళిపోయారు. ఎవరు వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ కౌన్సిలర్లు కానీ ఎవరు వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళకే వాళ్ళు అది కూడా అభివృద్ధి ఎక్కడ చేయలేదు. వాళ్ళ పట్టాలు ఇచ్చి వాళ్ళకి అభివృద్ధి చేసుకున్నారు, అమ్ముకొని లక్షలు లక్షలు సంపాదించుకున్నారు. ఇంకొకటి నేను ఒకటే కోరుకుంటున్నాను, మున్సిపల్ ఎవరు మన కౌన్సిలర్స్ కానీ ఇప్పుడు ఉన్న చైర్మన్ కానీ అందరికీ అభివృద్ధికి ఆపకండి. మీరు ఏమన్నా ఉంటే నంద్యాల డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఏమన్నా వస్తే ఇది మా ఇంటి కోసం కాదు, మన నంద్యాల కోసం పని చేస్తున్నాము. లైట్లు కానీ ఏమన్నా రోడ్లు కానీ ఎంబడే మీరు ఇది చేయాల్సిందే. మీరు ఊరికే కౌన్సిల్లో తెలుగుదేశం వాళ్ళు పెట్టారు మేము చెయ్యమని అట్లా చేయకండి. ఇది మన ఊరి బాధ్యత, మన బాధ్యత. దానికోసం ప్రతి బిల్లు మీరు ఖచ్చితంగా ఇది చేయాల్సిందే. ఖచ్చితంగా మనం నంద్యాల డెవలప్ చేసి మేము చూపిస్తాము. మళ్ళీ ఈ 5 సంవత్సరాల్లో నంద్యాల రూపరేఖలు మనం మార్చకపోతే మీరు చూడండి తెలుగుదేశం నాయకులు ఎట్లా ఉంటారో ఇప్పుడు మీకు అర్థమైపోతుంది. జై హింద్, జై హింద్.
ఫిరోజ్ అన్న గారు వారం కిందట 38వ వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ ఈ వార్డులో ఉన్న ప్రజలందరూ డ్రైనేజ్ వ్యవస్థ, తర్వాత రోడ్లు, కాలువల్లో మురికి కాలువలు ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ వాళ్ళ సమస్యను అన్నగారికి తెలియజేయడం అయింది. తెలియజేసిన వెంటనే నేను మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పటికీ నేను స్టార్ట్ చేస్తాను అని చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది అన్నగారు. వీరందరికీ 38వ వార్డు ప్రజలందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు.
అన్న గతంలో ట్రైన్ వేస్తాము, ఇక్కడ రోడ్లు చేస్తామని చెప్పి అన్న మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం అన్నగారు సరైన వారం రోజుల్లోనే మా వార్డుకు వచ్చి ఈరోజు పోక్లింగ్తో చేసి పెట్టి ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేయడం, రోడ్డు వ్యవస్థను బాగు చేస్తానని మాట ఇచ్చిన ప్రకారం అన్న చేయడం చాలా సంతోషకరం. మా 35వ వార్డుతో అన్నకు ధన్యవాదాలు తెలపరుచుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మా వార్డు అంతా అన్నకు ఏకగ్రీవంగా ఉంటామని చెప్పి అన్నకు ముందుగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై ఎన్ఎండి ఫరూక్ సార్, జై ఫిరోజ్ అన్న.
వైయస్సార్ నగర్ ప్రజలందరూ ఫరూక్ సార్ గారికి, ఫిరోజ్ అన్న గారికి చాలా రుణపడి ఉంటారు. ఇన్ని ఏళ్ల ప్రభుత్వంలో ఏ రోజు ఏ ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి మా కష్టాలను చూడలేదు. కానీ ఎమ్మెల్యే అయిన 3 నెలల్లోనే మా కష్టాలను చూసుకొని ఇక్కడ జరుగుతున్న ప్రతి సమస్యకి పరిష్కారం చూడాలన్న మార్గం చూస్తున్నారు చూడండి మా ఫిరోజ్ అన్న. చాలా చాలా గ్రేట్. ఇలాగే ఉండాలని మేము చాలా కోరుకుంటున్నాము. మా ఆడపిల్లలు చాలా మంది చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా లేదు ఈ ఏరియాలో. పోలీసు పరంగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. అది కూడా ఏర్పాటు చేయాలని ఫిరోజ్ గారిని అడుగుతున్నాం.
ఈరోజు మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారి ఆదేశాల మేరకు ఎన్ఎండి ఫిరోజ్ గారు ప్రతి వార్డులో పర్యటిస్తూ పర్యటనలో భాగంగా 38వ వార్డు వైఎస్ నగర్లో పర్యటించినారు గత 10 రోజుల ముందు. కానీ ఇక్కడ ప్రజలు సమస్యలు విని చూసి వెంటనే ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయో దాని మీద హామీ ఇచ్చి వెంటనే పనులు ఈరోజు స్టార్ట్ చేయడం చాలా సంతోషకరము. ముఖ్యంగా ఎన్ఎండి ఫిరోజ్ గారికి నంద్యాల పట్టణ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో మన నంద్యాల నాశనమైంది. ఎంత చెడిపోయిందంటే ఎక్కడ చెట్లు కానీ, మురికి కాలువలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఏది సమస్య సరిగా లేదు. ఎలక్షన్ అయితేనే గెలిచిన వెంటనే అభివృద్ధికి శ్రీకారం చుట్టిన ఫరూక్ గారికి, ఎన్ఎండి ఫిరోజ్ గారికి నంద్యాల పట్టణ ప్రజల తరపున, అలాగే 38వ వార్డు నాయకుల తరపున, ప్రజల తరపున ఎన్ఎండి ఫిరోజ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ అభివృద్ధికి తోడ్పడినటువంటి ఫిరోజ్ అన్న గారికి, ఫరూక్ సార్ గారికి ఈ అభివృద్ధి ఎంతో 5 సంవత్సరాలు బాగా కొనసాగించాలని, మా ఏరియా అంతా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ సెలవు.
మన ఎన్ఎండి ఫిరోజ్ అన్న గారు 38వ వార్డుకు రావడం జరిగింది. 4 నెలల కిందట చాయ్పేలో వైఎస్ నగర్కు వచ్చిన 100 రోజుల ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లో మీ వైఎస్ నగర్లో రోడ్లు కానీ కాలువ కానీ వేస్తానని హామీ ఇచ్చినాడు. ఇచ్చిన ప్రకారమే ప్రభుత్వం వచ్చిన 60 రోజుల్లోపనే మన వైఎస్ నగర్కి అన్న వచ్చి డ్రైనేజీస్ రోడ్లు వేయడానికి ముందుకు వచ్చినందుకు వైఎస్ నగర్ తరపున ప్రజలందరి తరపున మా ఫిరోజ్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వైఎస్ నగర్కు మన తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎన్ఎండి ఫిరోజ్ భయ్యా గారు మా వైఎస్ నగర్ సమస్యలు పరిష్కరించడానికి మొన్న వార్డు విజిట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ డ్రైనేజ్ వ్యవస్థలో ఉన్న మురికి నీరును తొలగించాలనేటువంటి కృతనిశ్చయంతో ఈరోజు పొక్కులైన్ ద్వారా ఆ డ్రైనేజ్ వ్యవస్థలో ఉన్నటువంటి స్టోర్లో ఉన్నటువంటి నీరును తొలగిపోవడానికి ఈ పెద్ద డ్రైనేజ్ కార్యక్రమాన్ని ఈ రోజు కాలువ పొక్కులైన్ ద్వారా తీయించడానికి వచ్చినందుకు వైఎస్ నగర్ ప్రజల తరఫున మా ఫిరోజ్ భాయ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందు ముందుగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో చేయాలని ఒక పట్టుదలతో యువ నాయకుడు మన ఎన్ఎండి ఫిరోజ్ భాయ్ గారు మన వైఎస్ నగర్ కు అనేక సమస్యలను పరిష్కరించడానికి ముందుకు వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.